దేవుని సువార్తనా?
దేవుడా? ఎవరు?
యా దేవుడు
యేసు ప్రభుదేనా?
ఏంటిది?
యేసుప్రభు దేవుడా? ఇప్పుడు యేసుప్రభు దేవుడు కదా
ఏం సువార్త?
అవునా?
బైబిల్ ప్రకారం యేసుప్రభు దేవుడా?
దేవుడేనా?
మరి యెహోవా ఎవరు?
యేసుక్రీస్తు తర్వాత యెహోవా దేవుడు ఉందనా?
బైబిల్ ఉందా మీ దగ్గర? ఒకసారి తీయండి.
ఒక రిఫరెన్స్ చెప్తాను చూస్తావా?
చెప్పండి
లేదా తీయండి తీయండి. మీరు బైబిల్ మొత్తం చదివారా?
అన్నా.
బైబిల్ మొత్తం చదివారా మీరు?
మొత్తం చదివాను.
సరే ఒకసారి తీయండి. నేను అడిగిన దానికి ఒకదాన్ని నాకు రెఫరెన్స్ ఇవ్వండి, నాకు ఒకదానికి చెప్పండి చెప్తా.
చెప్పండి అన్నా.
బైబిల్ తీయండి ఒకసారి.
చెప్పనా?
ఆది కాండము
లేదు బైబిల్ తీయండి. నేను ఏం వేరే అడగట్లే, బైబిల్ ఉన్నదే కదా అడుగుతున్నాను.
తీ ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచనం చదువు.
ఒకసారి ఓపెన్ చేయండి బైబిల్ ఓపెన్ చేయండి.
చెప్పండి.
నేను ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను.
ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము
అది కూడా పంతొమ్మిది అధ్యాయం చేయండి.
అన్నా
పంతొమ్మిదో అధ్యాయము
ఆది కాండం పంతొమ్మిది అధ్యాయం.
ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచనాలు చదవండి.
ఇక్కడ ఇక్కడ అక్కడే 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 ఇంత అవసరం లేదు, నాకు కనబడుతుంది, జస్ట్ చూడగానే చెప్పేస్తాను. ఇక్కడ ఉంటుంది ముప్పై ఒకటి పంతొమ్మిది చూడండి,
పంతొమ్మిది
పంతొమ్మిది అధ్యాయమే కదా.
ముప్పై ఒకటి.
ఏముంది?
అట్లుండగా అక్క తన చెల్లితో తన తండ్రి అన్నా
ఏది మళ్ళీ కొంచెం గట్టి చదవండి.
ముప్పై నుంచి ముప్పై ఏముంది? ముప్పై ముప్పై చెప్పండి.
అనా
ముప్పైలో ఏముంది? ముప్పై వాక్యం ఏముంది?
లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమారులతో కూడా సోయారు నుండి పోయి ఆ పర్వతంలో నివసించెను. అతడు అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి.
ఓకే.
అట్లుండగా అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడు లేడు. మన తండ్రి ద్రాక్ష మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానం కలుగజేసుకున్న రమ్మని చెప్పెను.
మీరు కూడా రండి సార్, రండి, మీరు కూడా రండి.
ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించి తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించను ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు.
శభాష్. ఇంకా
మరునాడు అక్క తన చెల్లిని చూచి, నిన్న రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షారసం త్రాగించిన తర్వాత నీ లోపలికి వెళ్ళి అతనితో శయనించము, అలా అలాగున మన తండ్రి వలన మనం సంతానం కలిగజేసుకుందామని చెప్పాను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసం త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించను. ఆమె ఎప్పుడు శయనించను ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు.
రైట్.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులేరి.
ఐరి
వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టెను.
అమ్మోనీయులు మోయాబీయులు,
పెట్టాను,
అతడు నేటి వరకు మోయాబీలకు మూలపురుషుడిగా ఎంచబడను.
ఎంచబడను,
ఇంకొకరు అమ్మోనీయులకు ఉంటారు.
చిన్నది కూడా కుమారుని కని
కనెను,
ఆయన అమ్మోనీయులకు మూల పురుషుడు.
వానికి బెన్యామీను పేరు పెట్టెను.
పెట్టెను.
అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడిగా ఎంచబడెను. అక్కడ నుండి అబ్రహాం దక్షిణ దేశంలోకి తరలిపోయి
సార్ చాలు చాలు.
చాలు చాలు చాలు. ఇప్పుడు నీకేం అర్థమైంది ఈ రెఫరెన్స్ నుంచి?
ఈ రెఫరెన్స్ నేను ఈ రెఫరెన్స్ నేను ముగ్గురు పాస్టర్లు అడిగాను, ముగ్గురు దానికి నాకు ఆన్సర్ ఇవ్వలేక వెళ్ళిపోయినారు.
మీరు వచ్చారు కదా, సువార్త అంటున్నారు, యేసు ప్రభు నిజమైన దేవుడు అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు క్రిస్టియానిటీకి వచ్చేసి
మళ్ళీ ఆ గ్రంథం ప్రకారము ఒక తండ్రితో ఇద్దరు కూతుర్లు శయనించి వారి ద్వారా వంశాన్ని వృద్ధి చేయడం కరెక్టా?
అమ్మోనీయులకు మూల పురుషుడు, మోయాబీయులకు మూల పురుషుడు.
అది మనుషు వాళ్ళు మనుషులన్నా, వాళ్ళు దేవుళ్ళు కాదు, మనుషులమే.
ఉమ్. మనం కూడా మనుషులే కదా.
మరి వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళ వాళ్ళు చేసిన తప్పుకు దీంట్లో బైబిల్లో కూడా ఉంది.
మరి మనం మనకి మానవ సంబంధాలు ఉన్నాయి కదా, వాయు వరుసలు ఉన్నాయి కదా.
అతని అనుసార అతని అత ఆ విధంగా ఏమని చెప్పినట్టు ఆ విధంగా చేసి దుర్మార్గులు కావద్దని చెప్పేసి బైబిల్లో ఉంది.
ఏముంది? సరే, అదొకటే అనుకుంటున్నావు, ఇంకా చాలా ఉన్నాయి రిఫరెన్సెస్.
అతను ఎందుకంటే అతను చేసిన పాపమును చూపిస్తున్నారు కాబట్టి ఇది పాపమనే చెప్తుంది బైబిల్.
సరే, పాపం గురించి పాపం అని ఎక్కడుంది?
ఆ పాపమునకు పాపం వల్ల వచ్చే జీతం మరణం, పాపం వల్ల వచ్చే జీతం మరణం అనా.
పాపం అని ఎక్కడుంది? అక్కడ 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 ఎక్కడ చెప్పండి, అది ఎక్కడుంది చెప్పండి నాకు.
కాదన్నా, ఇద్దరు ఇద్దరిని కంటే వాళ్ళు మూల పురుషులైనారు.
కానీ యేసు యేసుక్రీస్తు ప్రభు ఏదే ఏ ఏ వంశం నుండి వచ్చినాడు?
ఏది? సరే,
ఒక నిమిషం.
యూద గోత్రం నుంచి వచ్చినాడు
అమ్మోనీయులు ఎవరు? మొహబీలు ఎవరు?
ఇజ్రాయిల్లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా?
అమ్మోనీయులు మొహబీలు ఎవరు?
అనా.
ఇజ్రాయిల్లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా?
అమ్మోనీయులు మొహబీలు ఎవరు?
బైబిల్ గురించి నాకు పెద్దగా తెలియదు.
మీరు చదివారు కదండి ఇప్పుడు.
అవును చదివినా.
మాకు చాలా పని ఉందని
కరెక్ట్ కరెక్ట్ అలా కాదు.
ఆహా, మీరు వచ్చినారు కదా, వచ్చి సువార్త ప్రకటిస్తున్నప్పుడు అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాలా?
అన్నా మీకేమైనా
కరెక్ట్
సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీరు చెప్పాలా?
సందేహాలు ఉంటే సరే, అవును అవును చెప్పాను.
మా అడ్రస్ దాంట్లో ఉంది.
సువార్తే కదా ఇది,
మీకేమైనా సందేహాలు ఉంటే రండి.
హండ్రెడ్
సువార్తే కదా, చెప్పండి
సువార్తే కదా,
మీకేమైనా లేలే
మళ్ళా.
సువార్త బైబిల్ నుంచే కదా వచ్చింది.
అలా మీకేమైనా సందేహాలు
సువార్త బైబిల్ నుంచే, బైబిల్ నుంచే కదా చెప్పింది.
ఇజ్రాయిల్లోనే పాటిస్తలేరు క్రైస్తవ మతాన్ని, మీరు భారతదేశంలో పాటిస్తున్నారు.
నేను బైబిల్ నుంచే చెప్పింది, కొత్తగా ఏం చెప్పలేదు కదా.
ఇంటింటికి తిరిగి మత ప్రచారం చేస్తున్నారు.
మీ బైబిల్ నుంచే కదా కానీ చెప్పింది. మీరు చదివారంటే బైబిల్, నేను మూడు సార్లు చదివానండి కంప్లీట్ గా. నేను చదివే.